Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే మన ఏపీలో సూపర్ సిక్స్ పథకాల నుంచి ఒకటైన నిరుద్యోగ భృతి ఏదైతే ఉందో, సో దాని గురించి అయితే కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో షేర్ చేస్తానండి. సో ఈ స్కీమ్కి ఎవరు ఎలిజిబిలిటీ అండ్ అలాగే ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, ప్రతి ఒక్క డీటెయిల్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కోసం కానివ్వండి, ఎలాంటి బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సో that మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏపీలో అయితే మనకు కొత్త గవర్నమెంట్ ఫామ్ అవ్వడం జరిగింది కదా అండి. సో ఇప్పుడు వాళ్ళు మనకి సూపర్ సిక్స్ పథకాలకైతే హామీ ఇవ్వడం జరిగింది. సో అందుట్లో నేను కొన్ని స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో సో అవైతే నేను వీడియోస్ చేశాను ప్రీవియస్గా. సో కావాలి అనుకుంటే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళేసి అయితే చూసుకోండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇవాళ నిరుద్యోగ భృతి ఏదైతే త్రీ థౌజండ్ రూపీస్ ఉంటుందో, సో ఫస్ట్ వచ్చేసి దీనికి మనకి క్వాలిఫికేషన్ ఏముండాలి, సో మనకి ఎంత ఏజ్ ఉండాలో చూసేద్దాము. సో ముందుగా మనము ఇందుట్లో క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మినిమం అయితే మనకు డిగ్రీ కానీ పీజీ కానీ డిప్లొమా కానీ కంప్లీట్ అయితే అయి ఉండాలండి. సో టెన్త్ ఇంటర్ అయితే దీనికైతే మనం ఎలిజిబిలిటీ కాము. సో డిగ్రీ, పీజీ, డిప్లొమా ఏదైనా కంప్లీట్ అయి ఉండాలి. అండ్ అలాగే ఏజ్ చూసుకున్నట్లయితే మనకు మినిమం ఏజ్ వచ్చేసి ట్వంటీ టూ ఇయర్స్ అయితే ఉండాలండి. అండ్ మ్యాక్సిమం వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే ఉండాలి. సో ట్వంటీ టూ నుంచి థర్టీ ఫైవ్ బిట్వీన్ ఉన్న వాళ్ళైతే ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అయితే అవుతారు. అండ్ డిగ్రీ అయితే ఉండాలి, పీజీ, డిప్లొమా, డిగ్రీ ఏదైనా ఉండొచ్చండి. సో ఇవైతే మనకు ఏజ్ అండ్ క్వాలిఫికేషన్ చూసుకోవాలి. సో వీటికైతే మనకు ఎలిజిబుల్ అవుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఈ స్కీమ్ అప్లై చేసుకోవడానికి మినిమం మనకి ఏవైతే అర్హతలు ఉండాలో అవైతే చూసేద్దామండి. సో ముందుగా మనకు ఇందుట్లో ఫస్ట్ వన్ వచ్చేసి మన దాంట్లో మన ఫ్యామిలీలో ఎవరికి కూడా పీఎఫ్ అకౌంట్ అయితే ఉండి ఉండకూడదు. అండ్ అలాగే వైట్ రేషన్ కార్డ్ అయితే ఉండాలి. సో ఫైవ్ ఏకర్స్ కంటే ఎక్కువగా అయితే భూమి ఉండొద్దండి. సో ఇవైతే మనకు కంపల్సరీగా ఉండాలి. అండ్ మన ఫ్యామిలీలో వచ్చేసి నాలుగు వీలర్ ఏదైతే ఉందో మనకి ఫోర్ వీలర్స్ వెహికల్స్ కూడా ఉండకూడదు. అండ్ గవర్నమెంట్ ఉద్యోగి అయి కూడా అయి ఉండకూడదండి. సో గవర్నమెంట్ ఉద్యోగి చేసినా కూడా మనకైతే ఈ స్కీమ్ ఎలిజిబిలిటీ కాదు. అండ్ అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఏవైతే ఉంటాయో సో అవి కూడా మనకి ఫైల్ చేయకూడదండి. సో ఇవన్నీ కూడా మనకు ఉంటేనే మనమైతే ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అయితే అవుతామండి. సో చూసుకున్నారు కదా. అండ్ నెక్స్ట్ చూసేసి మనము ఫైనల్గా డాక్యుమెంట్స్ ఒకసారి చూసుకుందాము. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్తో అయితే లింకప్ అయ్యి ఉండాలి. అండ్ అలాగే మన బ్యాంక్ అకౌంట్ ఏదైతే మనం ఇస్తామో అది ఆధార్ కార్డుతో లింక్ అయ్యి ఉండాలండి. సో అప్డేట్ అయ్యి ఉన్న బ్యాంక్ అకౌంట్ అయితేనే ఇవ్వాల్సి వస్తుంది. అండ్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే కావాలి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మన స్టడీ సర్టిఫికేట్స్ అయితే కంపల్సరీగా ఉండాలండి. సో సర్టిఫికేట్స్ని చూసే మన క్వాలిఫికేషన్ అయితే వాళ్ళు నిర్ణయించడం జరుగుతుంది. అండ్ ఫైనల్గా వచ్చేసి మనకు ఈమెయిల్ కూడా కలిగి ఉండాలి. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉంటేనే ఈ స్కీమ్కి మనం ఎలిజిబిలిటీ అయితే అవుతామండి. అండ్ ఈ స్కీమ్ ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అంటే మనకు జూలై నుంచి అయితే ఈ స్కీమ్ స్టార్ట్ అవుతుందండి. సో ప్రీవియస్ ప్రభుత్వం మనకు టీడీపీనే ఉన్నప్పుడు థౌజండ్ రూపీస్ అయితే వచ్చేది. సో ఇప్పుడు ఇదే స్కీమ్ అయితే మనకు మాడిఫికేషన్ చేసి త్రీ థౌజండ్ రూపీస్ అయితే ఇస్తున్నారు. సో దీనిపైన మనకు నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది కదా.
అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాగానే నేనైతే వీడియో చేస్తాను. So please do like and subscribe. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది, సో వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. So hope you understand. Thank you for watching. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.